హనంకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో రేపటి నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఆలయ ఈవో కిషన్ రావు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించడం ద్వారా సుమారు ఆరు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ఆయన తెలిపారు. దైవ దర్శనం కోసం నాలుగు క్యూ లైన్లను ఏర్పాటు చేసినట్లుగా కిషన్ రావు తెలిపారు. వీఐపీ దర్శనం కోసం రెండు వందల రూపాయలు చెల్లించి టికెట్ కొనుగోలు చేయాలని ఈవో కిషన్ రావు సూచించారు.
జాతర నడుస్తుంది. రేపు భోగి అంటే కుమ్మరోళ్ళు వీరబోనము తీసి బండి తిరిగినాకనే తర్వాత తెల్లారి నుంచి వెళ్ళి బండ్ల పండుగ, భోగి బండ్లు అనే కార్యక్రమం అందరికీ తెలిసిన విషయమే. భక్తులందరి బండ్లు తెల్లారి తిరుగుతాయి. బండ్లు తిరిగినాక కోనేట్లో స్నానం చేసి గుళ్ళే లోపలికి వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి కోరమీసం గుమ్మడికాయ కోడ కట్టేసి వీరన్నకు దండం పెట్టుకొని శక్తి కొలది, భక్తి కొలది, ముక్తి కొలది ఉదార స్వభావంతో దేవాలయ అభివృద్ధిలో భాగస్వామ్యం వారు తులమో ఫలమో అన్నట్టు రూపాయో రెండో చెల్లించి భగవంతుడికి నమస్కరించి సనాతన ఆచారంగా భక్తులు పోవటం జరుగుతున్నది. వారందరికీ కొత్తకొండ ఎవరైతే వస్తారో ఈ జాతరలో అందరికీ వీరభద్రస్వామి భద్రకాళి శుభాశీస్సులు ఉండే విధంగా స్వామివారి అనుగ్రహంతో తప్పక ఈ యొక్క దేవాలయంలో ఎవరైతే వేడుకుంటారో మొక్కుకుంటారో కోరికలు నెరవేరుతాయి. సనాతనంగా ఎంతో మందికి మంచి జరిగింది. తప్పకుండా ఈ సమాజం లోపల నరదిష్టి, గ్రహబాధలు, భూత ప్రేత పిశాచ శాకిని డాకిని సర్ప జుబగద జుబగద మాం రక్షంతు అందరూ చల్లగా ఉండాలి, కుటుంబం అంతా మంచిగా ఉండాలంటే వీరభద్ర ఆశీస్సులు ముఖ్యం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సందర్భించి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదవ తారీఖు బుధ బుధవారం రోజు సాయంత్రం కళ్యాణ మహోత్సవం జరిగింది. ఇట్టి కళ్యాణ మహోత్సవానికి మన స్థానిక శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారు సతీ సమేతంగా వచ్చి కళ్యాణ కార్యక్రమం నిర్వహించినారు. తదుపరి పదకొండవ తారీఖు నాడు త్రిశూల పూజ ఉషనిధి పారాయణ జరిగింది. పన్నెండు శుక్రవారం రోజు వాస్తు పూజ కార్యక్రమం, పదమూడు శనివారం ఈ రోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిగింది. పద్నాలుగో తారీఖు ఆదివారం భోగి పండుగ కార్యక్రమం, పదిహేను ఒకటి సోమవారం రోజు ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బల్లుదిగ్గే కార్యక్రమం, పదహారు మంగళవారం నాగవెల్లి పుష్ప కార్యక్రమం, పదిహేడు బుధవారం రోజు త్రిశూల స్నానం, పద్దెనిమిది గురువారం రోజు అగ్నిగుండాలతో ఇటు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ఈ వచ్చే భక్తులకు సరిపడా అన్ని సౌకర్యాలు కల్పించాము. మరియు నాలుగో తారీఖు నాడు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఒక పదిహేను శాఖలతోని మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కోఆర్డినేషన్ చేసి అన్ని శాఖల వారిని ఆదేశించారు. ఎక్కడ ఎవరు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమం నిర్వహించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ వారు స్టాల్ ఏర్పాటు చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక మూడు వందల యాభై నుంచి ఐదు వందల మంది పోలీసు వాళ్ళ సెక్యూరిటీ వారు చేసి బందోబస్తు నిర్వహిస్తున్నారు. మరియు ఆర్టీసీ వారు కూడా హుజురాబాద్ డిపో నుంచి, హన్మకొండ డిపో నుంచి, హుస్నాబాద్ డిపో నుంచి, వివిధ జిల్లాల డిపో నుంచి ప్రత్యేకంగా బస్సులు మన మినిస్టర్ గారు ఒక టూ హండ్రెడ్ బస్సెస్ ఇప్పుడప్పుడు నడపాలని చెప్పి ఆదేశించినారు.